మీరు చూస్తున్నది విఫై న్యూస్ కోసం మీ వంట నీకు ఎంతమంది పిల్లలమ్మా మ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఈ బిజినెస్ ఓకేవా పెట్టుబడి ఎంత పెట్టావు కాదు కాదు ఎంత పెట్టావు దానికి

ైక్ నుంచి డైలీ ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడి బాడలు ఇంకా మీరేం చేస్తారా స్కూల్ పని అంటే ఏ పని చేస్తాం

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు బస్ ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాసు వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు వే డెలివరీ చేస్తారు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి